టీడీపీ నేత యరపతినేనిపై సెటైర్లు విసిరారు గురజాల ఎమ్మెల్యే Kasu Mahesh Reddy. యరపతినేని విసిరిన సవాల్కు మహేష్ రెడ్డి బదులిచ్చారు. మీసం పెంచాను, బొచ్చు పెంచాను అంటూ సవాల్ విసురుతున్నారని, బొచ్చులో ఏముంది, దమ్ముండాలి, అది నా వద్ద ఉందంటూ యరపతినేని శ్రీనివాస్కు బదులిచ్చారు మహేష్ రెడ్డి. 2019లో తాను మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శాంక్షన్ అయిందని నిరూపిస్తానని, మీరు లేదని నిరూపిస్తారని యరపతినేనికి ఆయన సవాల్ విసిరారు. 2024 తర్వాత ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకుందామని చెప్పావు కదా, దానికి సిద్ధంగా ఉండమని యరపతినేనికి సమాధానమిచ్చారు Kasu Mahesh Reddy.
నాకు మీసం ఉంది, జుట్టు ఉంది, బొచ్చు ఉంది. ఒక నెల నాది కాదనుకుంటే మీసం, జుట్టు, గడ్డం వస్తాయి. జుట్టుందా, బొచ్చుందా, మీసం ఉందా కాదు, దమ్ముందా లేదా చెప్పాను కదా. Yarapathineni Srinivasarao గారు నన్ను ఛాలెంజ్ చేశాడు. మీరు చూసుంటారు వీడియో. గంట టైం ఇస్తున్నా మహేష్ రెడ్డికి, నా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయమను, ఎలక్షన్ ఓడిపోతే ఆయన రాజకీయాలు విరమిస్తా అంట, ఆయన గెలిస్తే నేను విరమించాలంట. నేను చెప్పాను, బొచ్చు నీకు సమాధానం చెప్పడానికి గంట ఎందుకు, 10 నిమిషాల్లో చెప్తానని చెప్పాను. 10 నిమిషాల్లో. మరుసటి రోజు మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా లేదా చెప్పండి? ఇవ్వాలా లేదా? ఇచ్చాంగా. నేను ఛాలెంజ్ చేశా. ఆయన ఏమన్నాడు, మెడికల్ కాలేజ్ రాయపాటి సాంబశివరావు తీసుకొచ్చాడు అన్నాడు. నేనేం చెప్పా, బాబు 2019 బడ్జెట్ లో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తే శాంక్షన్ చేశాడు, ఛాలెంజ్ చేస్తున్నా, రాయపాటి సాంబశివరావు కనుక శాంక్షన్ చేస్తుంటే నేను రాజకీయాలు వదులుకుంటా, నువ్వు రాజకీయాలు వదులుకుంటావా అన్నా. నేను గంట వల్ల 24 గంటలు ఇచ్చా టైం, 24 అవర్స్. ఇప్పటికి 10 రోజులు అవుతుంది అనుకుంటా, ఉలుకు పలుకు లేదు. ఈయన దమ్ము గురించి మనకు చెప్తాడు, ఇంక మళ్ళీ మనం వినాలా కర్మ, ఏం చెప్తాం.